హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డీలక్స్ రకమైనటువంటి మహా డీలక్స్ అనే రకాన్ని మనం చూడడానికి వచ్చాము. మనమున్న ప్రదేశం వచ్చేసి, స్థలం వచ్చేసి కరిణి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లాలోని గంగిరెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్న పైరు వచ్చేసి ఎగ్జాక్ట్గా 120 నుంచి 125 డేస్ ఆ మధ్యలో ఉంది. ఇప్పటికి మనం చూస్తే, పైరు కనుక చూస్తే, ఎక్కడ చూసినా కూడా ఎలాంటి వైరస్ లేకుండా, మరి ఎక్కడ కూడా అంత్రక్నోస్ లేకుండా చాలా అద్భుతంగా వచ్చే పంట ఇది. మనం ఫ్రూట్ సైజు కనుక చూసుకుంటే 15 సెంటీమీటర్స్ ఉండి, అంటే సైజు 15 సెంటీమీటర్స్ ఉండి, మందం వచ్చేసి 1.5 సెంటీమీటర్స్ ఉండి కలిగి, మరి కలర్ కూడా మార్కెట్లో అద్భుతంగా ఉండి, రైతులకి మంచి ఆదాయాన్ని ఇచ్చి మంచి దిగుబడిని ఇచ్చే రకం కాబట్టి రైతు సోదరులందరూ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మరి మహా డీలక్స్, డీలక్స్ రకమైనటువంటి మహా డీలక్స్ అనే రకాన్ని కనుక మనం వేసుకుంటే మంచి దిగుబడులు సాధించి మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈరోజు తేదీ వచ్చేసి 18 నవంబర్ 2025 అండి. ఇప్పుడు మనం చూస్తున్న పొలం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయి మళ్ళీ రెండో కటింగ్ కూడా, రెండో హార్వెస్టింగ్ కూడా రెడీగా ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రతి మొక్క కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. చూడొచ్చు, ప్రతి ఫ్రూట్ కూడా ఎంత సైజు ఉంది, తర్వాత దాన్ని మందం ఎలా ఉంది, తర్వాత రేపొద్దున కలర్ ఎలా వస్తుంది, అన్నీ కూడా రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఒకసారి మొత్తం ప్లాట్ మొత్తం కూడా చూపించండి అన్న. చూడొచ్చు, కింద పడినాయి అన్ని, కాయ కాసి మొత్తం కింద పడినాయి చూడండి. ఎంత అంటే మనం చూసుకోవచ్చు ఎంత కాపు ఉందో. ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయింది, ఫస్ట్ హార్వెస్టింగ్ అయిపోయింది. ఆ ఫస్ట్ హార్వెస్టింగ్ అయిన కాయలు కూడా పక్కనే ఉన్నాయి. అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాము. చూడండి, ఏ ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా కాయ అద్భుతంగా, అంటే కనుపు కనుపు మధ్య దూరం దగ్గరుండి కాయ సైజు, కాయ కూడా పట్టడం చాలా అద్భుతంగా పట్టింది. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. నువ్వు చూపించండి, అట్లా ముందుకెళ్ళండి. చూసుకోవచ్చండి, సైజులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, మందాలు అట్లే ఉన్నాయి. తర్వాత ఎలాంటి అంత్రక్నోస్ లేకుండా, అంటే మనం చూస్తున్నాము ఈ సంవత్సరం చాలా వర్షాలు ఎక్కువై రైతుకి చాలా డ్యామేజ్ అయిన పరిస్థితులు మనం చాలా చోట్ల గమనిస్తున్నాం. చాలా కంపెనీల్లో కూడా మనం చూసుకున్నట్లయితే చాలా కంపెనీల్లో కూడా ఈ డీలక్స్ రకము హైట్ పెరగకుండా, తర్వాత అంత్రక్నో వచ్చిన కాయలు కూడా చాలా అంత్రక్నోస్ వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. అయితే మనము మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ కనుక చూసుకుంటే ఎలాంటి మచ్చలు లేకుండా, మరి సైజులు కూడా అతి అతి ఎక్కువ సైజులు, మరి మార్కెట్లో అనువైన, మార్కెట్లో ధర మంచి పలకడానికి అనుకూలమైన సైజులు, తర్వాత కలర్ ఉండే రకం కాబట్టి రైతు సోదరులందరూ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది మహా డీలక్స్ అనే డీలక్స్ రకం, మహా డీలక్స్ అనే రకాన్ని కనుక మీరు వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే విషయాన్ని ఇప్పుడు చూడొచ్చు మీరు. టోటల్ ప్లాట్ కూడా మొత్తం ఎన్ని ఎకరాలు అండి ఇది?
90 సెంట్లు సార్.
90 సెంట్లు, అంటే ఎకరానికి ఒక 10 సెంట్లు తక్కువ. టోటల్ ప్లాట్ కూడా చాలా మంచి గ్రోత్ ఉంది. తర్వాత కాయలు కూడా బాగా బీభత్సంగా పడినాయి. చూడొచ్చు మీరు, కాయలు పట్టిన విధానం కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. కింద పడ్డాయి, బాగా మంచి కాపు కాసింది. సైజులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి చెట్టు చూసుకోవచ్చు. మళ్ళా రైతులు కూడా ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఏదో ఒక చెట్టు చూపిస్తారేమో అనుకోవచ్చు. కానీ ప్రతి చెట్టు ఇప్పుడు చూపించాం కదా, ప్రతి చెట్టు కూడా ఏ చెట్టు చూసుకున్నా చూసుకోవచ్చు. ఇక ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, మంచి కాపు పట్టింది. చూడొచ్చు పైన వరకు ఇంత దగ్గర దగ్గర కాపు ప్రతి చోట కూడా. సరే, మరి ఇదే విషయాన్ని మన రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గంగిరెడ్డి గారు ఇక్కడ రండి. చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడు సైజులు, చాలా ఎక్కువ కాపు కూడా. బా చాలా బాగుంది. సరే నమస్తే అన్న,
నమస్తే సార్.
మీ పేరు?
గంగారెడ్డి.
గంగిరెడ్డా గంగారెడ్డా?
గంగారెడ్డి.
గంగారెడ్డి. ఏ ఊరు మీది?
మాది కర్ణి గ్రామం, కౌతాలం మండలం.
కౌతాలం మండలం మీది?
అవును.
Okay sorry. కరణి గ్రామం అంటే కౌతాలం మండలం. ఇంతకుముందు మనం కోసిగి మండలం అని చెప్పాము. సరే, అది కొద్దిగా కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే గంగిరెడ్డి, ఏ ఊరు అన్నారు?
కరణి.
కరణి. ఏ మండలము?
కౌతాలం మండలం,
కౌతాలం మండలం. ఏ జిల్లా?
కర్నూలు జిల్లా.
సరే, ఏ వెరైటీ వేశారు మీరు?
మహా డీలక్స్.
మహా డీలక్స్. ఏ కంపెనీది?
రవి హైబ్రిడ్ వారి సీడ్స్.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది మహా డీలక్స్ వేశారు. ఎన్ని రోజులైంది ఇప్పుడు వేసి మీరు?
120 రోజులు అయింది.
120 రోజులైంది. అదే మరి ఎలా ఉంది, కటింగ్ అయిపోయిందా?
కటింగ్ అయిపోయింది, ఒక కటింగ్ అయిపోయింది.
ఆహా, ఎన్ని క్వింటాలు రావచ్చు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఒక 5 క్వింటాలు పడినాయి సార్. ఇంకా ఒక 20 క్వింటాలు ఆరాం పడుతుంది.
ఇంకొక 20 క్వింటాలు పడుతుంది. సరే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెరైటీ వేస్తున్నారు?
దాదాపు ఒక 8 సంవత్సరాలు అయింది సార్.
8 సంవత్సరాల నుంచి మహా డీలక్స్ వేస్తున్నారు.
మహా డీలక్స్
సరే, ఎప్పుడు నుంచి బాగా పండిందా?
అప్పటి నుంచి బాగా పండింది సార్. ఎకరాకు 30 క్వింటాలు సాగు లేకున్నట్టు వస్తుంది.
ఎకరాకి 30 క్వింటాలు తక్కువ లేకుండా వస్తుంది.
తక్కువ లేకున్నట్టు పెట్టుబడి పెట్టేదాన్ని బట్టి ఉంది సార్.
సరే, గమనించాలండి, రైతు ఏమంటున్నా అంటే ఎకరానికి 30 క్వింటాలు తక్కువ రాకుండా, అంటే ఎక్కువ కూడా రావచ్చు బాగా మెయింటైన్ చేస్తే.
మెయింటెనెన్స్ చేస్తే
ఎంత తక్కువ మెయింటైన్ చేసినా కూడా ఎకరానికి 30 క్వింటాలు వస్తుందన్న విషయం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రైతు మాటల్లో చెప్పిన విషయమే మేము చెప్తున్నాం, మేము సొంతంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అదే కరెక్టే కదండి. ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ కటింగ్ తెంపాడు, ఇప్పుడు రెండో కటింగ్ ఒక 20 క్వింటాలు అవుతుందని కూడా చెప్తున్నారు. సరే, మీరు తెగులు ఎలా తట్టుకుంటుంది?
బాగా తట్టుకుంటుంది సార్.
బాగా తట్టుకుంటుందా? బాగా తట్టుకుంటుందంటే ఎలా?
వాతావరణం, వర్షాలకి దీనికి బాగా తట్టుకుంటుంది.
విల్ట్ రాకుండా, తర్వాత ఎలాంటి వైరస్ లేకుండా కూడా తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
సరే, ఇప్పుడు మీ ఊర్లో చాలా రకాల కంపెనీలు డీలక్స్ రకాలు వేశారు కదా, వాటికన్నా ఇది ఎలా బెటర్గా అనిపించిందా?
చేసిన. బెటర్ సార్ ఇది.
మేము బెటర్ అంటున్నాం అంటే నువ్వు అనొద్దు.
లేదు లేదు లేదు, చాలా బెటర్, 50% బెటర్ సార్ ఇది.
నువ్వు బెటర్ అంటే బెటర్ అని చెప్పు, లేదంటే లేదని చెప్పు. బెటర్. అయితే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఈ సంవత్సరం చాలా వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఈ వర్షాలకి ఇది తట్టుకుందండి?
వర్షాలు ఎక్కువ ఇంత తట్టుకుంది సార్ ఇది.
నేను ఈ వీడియోలో ముందుగానే చెప్పాను, ఇప్పుడు మీ మాటల్లో కూడా తెలుసుకుంటా. తట్టుకుంటుందా?
తట్టుకుంటుంది కదా సార్, తట్టుకుంది.
సరే, మరి రైతులకి ఏం చేస్తావు?
బాగుంటుంది, ఇది వేసుకుంటే కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్తాను.
రైతు సోదరులకి మరి గట్టిగా చెప్పు, ఏమో చెప్పు బాగా.
బాగా వస్తుంది, మహా డీలక్స్ వేసుకోండి. ఎకరాకి 30 క్వింటాలు తగ్గకుండా వస్తుంది. పెట్టుబడి మంచిగా పెట్టుకుంటే బాగా వస్తుంది సార్.
ఇంకో విషయం చెప్పనా? ఇప్పుడు మందులు కొట్టే విధానంలో కూడా తొందర రిసీవ్ చేసుకుంటుందా? అంటే రిజల్ట్ తొందర వస్తుందా?
చేసుకుంటుంది సార్, తొందర వస్తుంది.
అది
5 రోజుల కల్లా రిజల్ట్ చూపిస్తుంది.
సరే, ఈ విషయం ఏమంటే గట్టిగా చెప్తాను ఏమంటే అండి, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది కనుక డీలక్స్ రకము వేసుకుంటే ఆ డీలక్స్ రకము వేరే కంపెనీలతో పోల్చుకుంటే కనుక మన చెట్టు మీరు కొట్టిన మందులు తొందరగా రిసీవ్ చేసుకుని ఆ రిసీవ్ తర్వాత రిజల్ట్ కూడా తొందరగా చూపిస్తుంది. అప్పుడు ఏమైతే అంటే రైతు కొద్దిగా మంచిగా చూసుకోవడానికి అవకాశం ఉండే రకం కాబట్టి రైతు సోదరులందరూ కూడా గమనించి మహా డీలక్స్ అనే రకాన్ని వేసుకుంటే బాగుంటుందని మా ఆలోచన. మరి మీరు ఈ రకాన్ని వేసుకోవడం వల్ల సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం సార్.
సరే సరే.
లాస్ట్ కాపులో మందులు కొట్టుకోకపోయినా 5-6 క్వింటాలు వస్తుంది సార్ ఇది.
లాస్ట్ కాపులో ఎన్ని కటింగ్లు తెంపవచ్చు బాగా?
లాస్ట్కి నా ఖాతా 6 కటింగ్లు చేయొచ్చు సార్. 6 కానీ 8 కానీ వస్తుంది సార్ ఇది.
6 బాగా మెయింటైన్ చేసి 8 కటింగ్లు కూడా వచ్చు.
మెయింటెనెన్స్ చేసి 8 కటింగ్లు వస్తుంది.
సరే, మనం ఎక్కువ చెప్పకూడదు కానీ ఒక 5-6 కటింగ్లు బాగా తెంపుకోవచ్చా?
లేదు సార్, 8 కటింగ్లు మంచిగా వస్తుంది.
సరే సరే సరే.
ఇప్పుడు చిగురు కోత 4 కోతలు తెంపుతాం సార్, అప్పుడు ఒక 4 తెంపుతాం సార్.
అవును.
మరి
సరే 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 సరే. మనం అన్ని కటింగ్లు చెప్పలేం కానీ ఖచ్చితంగా ఒక 5-6 కటింగ్లు మాత్రం గట్టిగా చెప్పగలం.
గట్టిగా చెప్తాం.
సరే, చూసా మరి సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం.
రైట్ రైట్ అండి, ధన్యవాదాలు.